Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరొకసారి చర్చల్లోకి వచ్చింది. మొన్నటికి మొన్న మాజీ మంత్రి టీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావుని సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అధికారులు విచారణ జరపడం జరిగింది. తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన హాజరు కావాలని నోటీసుల ఉద్దేశం. దీనిపైన సాగదీత కార్యక్రమం, diversion politics and revenge politics నడుస్తున్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యాలపై మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఒకవైపు సింగరేణి బొగ్గు గనులకు సంబంధించినటువంటి స్కామ్ నడుస్తుంది, మరొక వైపు వారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు కాలేదు. వాటిపైన మేము నిరంతరం పోరాటం చేస్తాం, వెంటపడతాం అంటూ కేటీఆర్ స్పందించడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా ఇదొక లొట్టపీస్ కేసు, దానిలో పసలేదు. ప్రధానంగా సాగదీత కార్యక్రమం అని చెప్పేసి చెప్తున్నారు. వాటాల పంచాయతీకి సంబంధించినటువంటి వ్యవహారం సైతం నడుస్తుంది అని చెప్పేసి మీడియా సమావేశంలోనే కేటీఆర్ మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఆ సిట్ విచారణ జరిపితే అధికారులకి సంబంధం ఉంటుంది. ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఎవరైతే మిస్యూజ్ చేస్తారో దానికి ప్రధానంగా ఇప్పుడున్నటువంటి డీజీపీ అప్పుడు ఐజీగా ఉన్నారు, మరి వారందరినీ కూడా పిలిచారా ఏంటి అనేటువంటి కోణంలో ప్రశ్నించడం జరిగింది. దీనిపైన విడిచిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి తనదైన స్టైల్లో ఆయన స్పందించడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే చొప్పదండి మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ సీనియర్ నేత అలాగే సిరిసిల్ల టీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధించిన జిల్లా అధ్యక్షులు ఉన్నారు మనతో మాట్లాడడానికి. ఎట్లా చూడొచ్చు రవిశంకర్ గారు, ముఖ్యంగా సిట్కి సంబంధించినటువంటి నోటీసులు అందుకున్నారు, హరీష్ రావు ఇప్పటికే హాజరయ్యారు. తాజాగా కేటీఆర్కి సంబంధించినటువంటి నోటీస్ వచ్చింది, వారు సైతం కొద్దిసేపటి కిందనే స్పందించారు, హాజరవుతా అని చెప్పి. మీరేమంటారు, మీరు ఎట్లా స్పందిస్తారు?
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అవినీతి, వారు ఇచ్చినటువంటి 420 హామీలను నెరవేర్చలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ, డైవర్షన్ రాజకీయాలు చేస్తూ, ఇది అనవసరమైనటువంటి ఫోన్ ట్యాపింగ్ అంటే ఆయన ఏందో కూడా తెలుసు. వాస్తవంగా శివధర్ రెడ్డి గారు ఇప్పుడు ఐజీగా డీజీగా ఉన్నారు కదా, మరి వారు ఆ రోజు ఇంటెలిజెన్స్గా పనిచేశారు. వాస్తవంగా మరి వారిని విచారించాల్సినటువంటి పోయి, మరి మహేందర్ రెడ్డి గారిని విచారించాల్సింది పోయి ఇవాళ కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని పట్టుకొని ఎందుకు విచారిస్తున్నారు? చేసింది ఎవరు? ప్రభుత్వాలు చేయే కదా, అధికారులే ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. అది ప్రభుత్వ అవసరాల మేరకు చేసేటువంటి ఫోన్ ట్యాపింగ్, అది చట్ట ప్రకారంగా రాజ్యాంగ ప్రకారంగా జరిగేటువంటి ఒక నైతికమైనటువంటి బాధ్యత అధికారులు చేస్తారు. మరి కుట్రపూరితంగా ఇవాళ కేటీఆర్ గారికి ఉన్నటువంటి చరిష్మా కావచ్చు, మరి కేటీఆర్కు ఉన్న ఎదుగుదలను చూసి ఓర్వలేక ఇవాళ కాంగ్రెస్ పతనం అయిపోయింది. తెలంగాణలో వాళ్ళ యొక్క నూకలు చెల్లిపోయినాయి కనుక వాళ్ళు భూస్థాపితం అవుతున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ మళ్ళీ కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని సిట్ పేరిట పిలిచి కాలయాపన చేసేటువంటి దిశగా, డైవర్షన్ రాజకీయాలు చేసే దిశగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ప్రజలకు తెలుస్తూ ఉన్నది. కనుక వాళ్ళు ఇప్పటికైనా ఎవరైతే వాళ్ళ బావమరిది సృజన్ రెడ్డి బొగ్గు స్కామ్ ఉంది, సింగరేణి బొగ్గు స్కామ్, ఆ దాన్ని తప్పించడానికి ప్రజల నుంచి డైవర్షన్ చేసేయడానికి కుట్రలో ఒక భాగమే తప్ప ఆ సిట్లో ఏం లేదు. మరి చాలా మంచిగా గట్టిగా కూడా చెప్పారు, ఇది లొట్టపీస్ కేసు, దీనిలో ఏం లేదు, ఆధారాలు లేనటువంటి వ్యవస్థను పట్టుకొని మరి ఒక సీరియల్ లాగా తీసుకెళ్తున్నారు అనేటువంటిది మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం నిజంగానే. కనుక ఇప్పటికైనా వాళ్ళకి చిత్తశుద్ధి దమ్ముంటే తెలంగాణ ప్రజలకు వారు ఏదైతే మరి 420 420 హామీలు ఇచ్చారో, ఇప్పుడు 2500కి ఇచ్చేటువంటి మహిళలకు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం కావచ్చు, మరి సంవత్సరం లోపే 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా తులం బంగారం కావచ్చు, రైతు బీమా ఇవాళ నాట్లు మరి ముదిరిపోతున్నటువంటి సందర్భం వచ్చింది, రైతు భరోసా, మరి ఆ రైతు భరోసాని ఇవాళ ఒక్కటి కూడా ఇవ్వకుండా రైతు భరోసా తప్పించుకొని ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినటువంటి 420 హామీలను తప్పించుకునే ప్రయత్నం దిశగా
అంటే నిన్న హరీష్ రావు, నేడు కేటీఆర్, రేపు కేసీఆర్ను సైతం సిట్ విచారణకు పిలిచే అవకాశం ఉంది అని చెప్పి చర్చ జరుగుతుంది.
ఎవరిని పిలిచినా, కేసీఆర్ గారిని పిలిచినా వాస్తవంగా దొంగెవరు, 50 లక్షల రూపాయలతో దొరికిన దొంగెవరు, అటువంటి ఆ దొంగలను విచారణ సిట్టుకు పిలవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ నిజాయితీగా ప్రజల్లో ఉంటూ ప్రజల సంక్షేమం కోసం పనిచేసేటువంటి వాళ్ళని పిలవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా అనేక రకాల జిల్లాలను తీసేస్తాను, జిల్లా రద్దు చేయడము, మెడికల్ కాలేజీలను ఇవన్నీ కూడా రద్దు చేసే ఒక కుట్రం అంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అనేటువంటి చెప్పే ఒక ప్రక్రియలో భాగమే. కేసీఆర్ గారు ఆనవాళ్ళు తీసేయడం అనేది ఆయన ముత్తాత తరం కూడా కాదు. కనుక ఇవాళ నిజాలేందో మంచేందో చెడేందో రేపు తప్పకుండా ప్రజలకే తెలుస్తుంది. కాంగ్రెస్ను ఇవాళ ఖతమైపోయింది, తప్పకుండా రేపు ఏ ఎన్నికలు వచ్చినా ఏదొచ్చినా కూడా వారిని బొంద పెడతారని చెప్పి తెలియజేస్తారు.
Thank you. మొత్తం మీద కేవలం వారి అస్తిత్వం కొరకు చేస్తున్నటువంటి విధానంగా వారు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి, ఏం చేసినా అందులో ఏం లేదన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా టీఆర్ఎస్ అధ్యక్షులు ఉన్నారు. ఆగయ్య గారు చెప్పండి, ఏంటి అసలు ఎట్లా చూడొచ్చు దీనికి సంబంధించి టీఆర్ఎస్ శ్రేణులు ఏమనుకుంటున్నాయి, మీరేమనుకుంటున్నారు?
ఇవాళ రాష్ట్రంలో అవినీతితో అడ్డదారిలో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి దొంగతనం చేస్తూ దొంగనే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉన్నది. ఎందుకనంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ కుంభకోణాలే. ఒకవైపు కాంట్రాక్టులు, ప్రభుత్వ కాంట్రాక్టులు అన్నీ కూడా బావమరిదికి అట్లాగే బంధువులకు అప్పచెప్తూ హైదరాబాదులో విలువగల ప్రభుత్వ భూములను అట్లాగే కబ్జాలు చేపట్టి వాళ్ళ సోదరులైన తిరుపతి రెడ్డి, కొండలరెడ్డికి విలువగల భూములను అప్పచెపుతూ ఒకవైపు, అట్లాగే ఇలా సివిల్ సప్లైస్లో 6,000 రూపాయల కుంభకోణం జరిగింది. బియ్యం అమ్ముకున్నారు, ప్రభుత్వ ఖజానాకు డబ్బులు చెల్లించలేదు. ఇట్లా అనేక కుంభకోణాలు. మొన్నకు మొన్న హిల్ట్ పథకం చేపట్టి వాళ్ళ అనునాయులకు అట్లాగే వాళ్ళ బంధువులకు కూడా ప్రభుత్వ భూములు, పరిశ్రమలకు కేటాయించిన భూములను తక్కువ ధరకు ప్రభుత్వ భూములను వాళ్ళ బంధువులకు కట్టబెట్టే పథకం, దానిలో వేలాది కోట్ల రూపాయలను ఇలా వాళ్ళ బంధువులకు చేరే విధంగా లేటెస్ట్గా బొగ్గు కుంభకోణం, అలాగే అనేక కుంభకోణాలు చేపడుతూ అవినీతి చేస్తూ దర్జాగా ప్రభుత్వ సొమ్మును, ప్రభుత్వ భూములను దోచుకుంటున్న రేవంత్ రెడ్డి ముఠా ఇలా వాళ్ళ నేరారోపణలు, వాళ్ళు చేస్తున్న అరాచకాలు, వాళ్ళు చేస్తున్న దోపిడీని ప్రజల కంటబడకుండా ఉండాలంటే ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించి ఇలా సాధించిన రాష్ట్రాన్ని సంక్షేమంలో 10 ఏళ్ల పాటు సంక్షేమంగా బాటలో నడిపించి భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన కేసీఆర్ గారిని, అట్లాగే ఇలా ఒక అద్భుతమైన మంత్రి, అద్భుతంగా పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఐకాన్గా నిలబెట్టిన కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని దోషులుగా చిత్రీకరించే పని చేస్తూ ఉన్న రేవంత్ రెడ్డి తప్పకుండా ఎవడైతే గోతులు తవ్వుతుండో ఆ తవ్విన గోతుల్నే రేవంత్ రెడ్డి త్వరలో పడబోతున్నాడని చెప్పేసి చెప్తా ఉన్నాం.
అంటే జిల్లాలను కూడా దానికి సంబంధించి ఒక జడ్జి, రిటైర్డ్ జడ్జితోని విచారణకి ఆదేశిస్తున్నాము. శాస్త్రీయబద్ధంగా జిల్లాల విభజన జరగలేదు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి.
కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, అంటే కమిషన్లు అని అంటే మామూలు కమిషన్ ఒకటి, ఈ కమిషన్లు ఒకటి, ఇదేంది జడ్జిలతోటి వీళ్ళతోనేసి అధికారులతోనేసే కమిషన్లు రెండు. ఇలా తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నామని చెప్పి 2009లో ప్రకటించి ఆనాడు వేలాది మంది విద్యార్థులు అట్లాగే తెలంగాణ వాదులు చనిపోయే విధంగా, ఉద్యమకారులు వాళ్ళ తనువులు చాలించే విధంగా ఒక కమిషన్ వేసి, అడ్డమైన కమిషన్, శ్రీకృష్ణ కమిషన్ అని ఇంకో కమిషన్, ఇంకో కమిషన్ వేసి అనేక కమిషన్లు వేసి ఆఖరికి కొట్లాడి పోరాడి ఇలా తెలంగాణ చావో రేవో అని చెప్పేసి కేసీఆర్ గారు చావు నోట్లో తలపెట్టి ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత పరిపాలనా వ్యవస్థలను ప్రజల దరిచేర్చిన ముఖ్యమంత్రి, సంక్షేమ పథకాలను ప్రజల దరిచేర్చిన ముఖ్యమంత్రి ఇలా కేసీఆర్ గారు. ఆమ్లెట్ల అనేది గిరిజన తండాలను గ్రామ పంచాయతీలుగా చేసి, అట్లాగే మండల వ్యవస్థను ప్రజలకు దరిచేర్చి, కలెక్టర్గా అంటే కలెక్టరేట్లను మంజూరు చేసి జిల్లాలను పెంచి పరిపాలనా వ్యవస్థను ప్రజల దరిచేర్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. తప్పకుండా మరొకసారి జిల్లాలు కుదిస్తే ఉద్యమిస్తాం. రేవంత్ రెడ్డి మెడలు వంచి మళ్ళీ జిల్లాలను సాధించి త్వరలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎట్లాగూ యథాతథంగా ప్రజలకు పరిపాలనలను అందజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
మొత్తం మీద ప్రధానమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి, జిల్లాల పునర్విభజన అనేది శాస్త్రీయబద్ధంగా జరగలేదు. ఖచ్చితంగా రిటైర్డ్ జడ్జితో విచారణకు ఆదేశించాం, దానికి సంబంధించినటువంటి నిర్ణయం త్వరలోనే తీసుకుంటామనేటువంటి అవకాశం ఉంది అని ప్రకటించిన నేపథ్యం ఒకటి. మరొక వైపు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది పలువురిని విచారణకు పిలుస్తుంది. ఇప్పటికే హరీష్ రావును పిలిచారు, కేటీఆర్ను పిలుస్తున్నారు, నోటీసులు ఇచ్చారు. దానికి సంబంధించి ఖచ్చితంగా హాజరవుతామంటున్నారు. కేవలం diversion politics and revenge politics అనేది నడుస్తుంది. దీనికి ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం, ప్రజల్లోకి తీసుకుపోతాం అనేటువంటి ధీమా బీఆర్ఎస్ శ్రేణుల్లో వారి మాటల్లోనే విన్నాం. వీడియో జర్నలిస్ట్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, RTV Sircilla నుంచి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.